హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన మైటీఆర్ఎక్స్లో చూసినట్లయితే ఒక బోనస్ సంబంధించిన అప్డేట్ అయితే మీకైతే క్లారిటీగా చెప్పబోతున్నాను. ఎందుకంటే ఇక్కడ డైలీ మనం లాగిన్ చేసుకొని అటెండెన్స్ బోనస్ కూడా పొందొచ్చని అవకాశం మనకైతే ఉందని చెప్పుకోవచ్చండి. మీకైతే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ ప్రాసెస్ అనేది ఏ విధంగా చేస్తేనే మీకు ఇక్కడ ఫ్రీగా ఎంటీ టోకెన్స్ అనేది, అదే మన ఎంటీ కాయిన్స్ అనేది ఏ విధంగా వస్తుందో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానని గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ బెల్ కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మంది సభ్యులకైతే వీడియో షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఏ విధంగా ఉండాలి కోరుకున్నాం ఖచ్చితంగా. ముందుగా అండి మీరైతే యాప్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, నేనైతే యాప్ ఓపెన్ చేసుకున్నాను. ఓపెన్ చేసుకున్న తర్వాత లెఫ్ట్ సైడ్లో మీరు ఇక్కడ చూసినట్లయితేనండి అక్కడ వెళ్ళండి ఒకసారి. అక్కడ మెయిన్ అని, వ్యాలెట్ అని, ఈవెంటు, కమ్యూనిటీ, రెఫరల్ ఎర్నింగ్స్ అని, వైట్ పేపర్, ఎఫ్ఏక్యూ చాలా ఉంటాయండి. అయితే మనకు కావాల్సింది ఈవెంట్లోకి వెళ్ళాలి. మూడోది కనిపిస్తుంది కదా ఆప్షన్ అనేది, ఈవెంట్ అనేది. ఆ ఈవెంట్లోకి అయితే వెళ్ళాల్సి ఉంటుందండి. ఆ ఈవెంట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడైతే మనకి చాలా ఈవెంట్స్ అయితే రన్ అవుతున్నాయి. ప్రజెంట్ చాలా చాలా ఎక్కువ ఈవెంట్స్ అయితే మనకైతే రన్ అయితే అవుతున్నాయండి. వీటి గురించి అయితే తర్వాత చూస్తాను, కానీ ముఖ్యంగా అయితే ఇప్పుడు డైలీ అటెండెన్స్ బోనస్ గురించి అయితే మీకు క్లారిటీగా వివరిస్తాను ఈ వీడియోలో అయితే గమనించాలి. కొంచెం మీరు కిందకు వచ్చినట్లయితే మీకు ఈ విధంగా ఉంటుంది. Daily attendance bonus, check in daily to receive five hundred M T coins with special rewards on certain days. So ఈ విధంగా మీరైతే డైలీ చెక్ చేయడం ద్వారా, అంటే మన యాప్లో చెక్ ఇన్ చేసుకోవడం ద్వారా మనమైతే ఈ విధంగా ఫ్రీ బోనస్ అయితే పొందే అవకాశం అయితే మనకైతే ఉంది అని చెబుతున్నారు. అదే నేను చెబుతాను. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ ఈవెంట్ అయితే ప్రజెంట్ మనకి ఆన్ గోయింగ్లో ఉందంటే క్లోజ్ అయిపోలేదండి. ఆన్ గోయింగ్లో ఉందంటే ఆల్రెడీ మనకైతే రన్ అవుతుందని. సో అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ ఈ బాక్స్ మీకు కనిపిస్తుంది కదా, ఆ డేట్ టైమర్ అనేది మనకి క్యాలెండర్ లాగా, దాని మీద ఒకసారి నొక్కండి. నొక్కిన తర్వాత అండి ఈ ఈవెంట్కి సంబంధించిన పూర్తి వివరాలు మనకైతే ఇక్కడ చూపిస్తారండి. ఇక్కడ చూడండి, దీనికి సంబంధించిన గైడ్ కూడా మనకైతే ఉంటుంది. ప్రజెంట్ అయితే మనకి ఈవెంట్ జరుగుతుందండి. పక్కన చూడండి రైట్ సైడ్లో అనౌన్స్మెంట్ బాక్స్ కూడా ఉంది. కానీ ఇక్కడ ఈ యొక్క ఈవెంట్ అనేది ప్రజెంట్ జరుగుతుంది కాబట్టి మనకైతే అనౌన్స్మెంట్ అనే బాక్స్ అనేది పనిచేయట్లేదండి. ఎందుకంటే అనౌన్స్మెంట్ ఇంకా రాలేదు కాబట్టి. ప్రజెంట్ అయితే ఈవెంట్ అనేది రన్నింగ్లో ఉంది కాబట్టి ఈ ఈవెంట్ గురించి మనం తెలుసుకోవాలి. అయితే మీరు కొంచెం కిందకు వచ్చినట్లయితే ఈ విధంగా స్టెప్స్ అయితే ఉంటాయి. One two three four five six seven eight మొత్తం లెవెన్ అయితే స్టెప్స్ అయితే ఉన్నాయి. ఈ విధంగా చూసినట్లయితేనండి డే వన్ అయితే ఇక్కడ, సారీ అండి డే వన్ కాదు, ఇక్కడ మొత్తం ప్రాసెస్లు అండి. ఇక్కడ చూసినట్లయితే మనమైతే ముందుగా ఈ వెబ్సైట్లోకి అయితే వెళ్ళాలి. ఆ తర్వాత అటెండెన్స్ బోనస్ అనే ఆప్షన్లోకి వెళ్ళాలి. ఆ తర్వాత అయితే మనం ఇక్కడ డైలీ చెక్ ఇన్ అయితే చేసుకోవాలి. కానీ ఇక్కడ ఏడో రోజు, పద్నాలుగో రోజు, ఇరవై ఒకటో రోజు, ఇరవై ఎనిమిదో రోజు అయితే మనకి ఎక్కువ టోకెన్స్ అయితే సంపాదించుకునే అవకాశం అయితే ఉంటుందండి. సో మీరు గమనించాలి. అయితే ఇక్కడ ఇప్పుడు మనం ఏం చేయాలంటే జాయిన్ ఈవెంట్లోకి వెళ్ళాలి. జాయిన్ ఈవెంట్లోకి అయితే వెళ్ళాలి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా బాక్స్ అనేది కింద రైట్ సైడ్, ఆ బాక్స్ మీద అయితే నొక్కండి. ఇలాగా ఆ జాయిన్ ఈవెంట్ మీద నొక్కితే మనం ఈ విధంగా క్రోమ్ బ్రౌజర్లో అయితే తీసుకెళ్ళింది ఇదంతా కూడా.
ఓకే అండి, మనల్ని అయితే ఇక్కడికైతే తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు చూసినట్లయితే ఇక్కడ మనమైతే మన ఈమెయిల్ వెరిఫికేషన్ ఖచ్చితంగా చేసుకుని ఉండాలండి. ఆల్రెడీ నేను చేసుకున్నాను. ఇంకా మన వాళ్ళైతే ఎవరైనా చేసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా చేసుకుని కోరుకుంటున్నానండి. ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. వెరిఫై ఈమెయిల్ కనిపిస్తుంది బ్లూ బాక్స్, ఆ బాక్స్ మీద నొక్కండి, ఇలా చేసుకోవచ్చు. లేదనుకుంటే తర్వాత చేసుకుందాం అనుకుంటే మీరు క్లోజ్ బటన్ మీద నొక్కండి. నేను ఇక్కడ ఆల్రెడీ చేసుకున్నానండి. ఇక్కడైతే నేను క్లోజ్ నొక్కేస్తున్నాను. నొక్కేసిన తర్వాత అండి మనకైతే ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ చూసారు కదా, twenty eight day attendance mission అని మనకైతే ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ చూసినట్లయితే మొత్తం మనకి ఒకటి నుంచి ఇరవై ఎనిమిది రోజుల వరకు అయితే మనకైతే ఉందని చెప్పుకోవచ్చు టాస్క్ అనేది. డే వన్ మనం చూసినట్లయితే ఐదు వందల ఎంటీ కాయిన్స్ అయితే మనకైతే రావడం జరుగుతుంది. ఇక్కడ పైన చెక్ చేయండి, ఐదు వందల ఎంటీ కాయిన్స్ అయితే మనకైతే ఇక్కడ రావడం జరుగుతుంది, మీరు గమనించాలి. సో ఈ విధంగా ఒక స్క్రీన్షాట్ తీసుకుందాము. ఇవాళ మొదలుపెట్టాం కాబట్టి తీసుకున్నాను. ఓకే చూడండి, అక్కడ మనమైతే ఒక డే వన్లో అయితే ఉన్నాము. ఇంకా అదేవిధంగా డే ట్వంటీ ఎయిట్ చూసినట్లయితే మీకు పద్దెనిమిది వేల టోకెన్స్ అయితే వస్తాయని చెబుతున్నారు. చూసాను కింద అండి ఇది. సో ఇప్పుడు మీరు ఏం చేయక్కర్లేదు, మీ పని ఏంటంటే ఇక్కడికి వచ్చేసారు కదా, ఇక్కడ మీరు చెక్ ఇన్ మీద నొక్కండి. సింపుల్గా నేను నొక్కుతున్నట్టు ఇక్కడ నొక్కండి. ఓకేనండి, నాకైతే అక్కడ టిక్ కూడా పడింది. ఇప్పుడు నేను ఏం చేయాలంటే డే టూ అంటే రేపు అండి, రేపు మళ్ళీ నేను ఇక్కడికి వచ్చి అయితే చెక్ చేసుకుంటానండి. అప్పుడైతే మనకి లైవ్లోనే అయితే ఇక్కడ ఒక ఐదు వందల ఎంటీ పాయింట్స్ అయితే మళ్ళీ నాకైతే రావడం అయితే జరుగుతుంది. సో మీరు ఈ విధంగా రెగ్యులర్గా మీరు ఈ విధంగా రెగ్యులర్గా చేసుకోవడం ద్వారా అయితే మీరు చాలా చాలా ఎక్కువ కాయిన్స్ అయితే సంపాదించుకునే అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, డే టూలో చూసినట్లయితే మరొక ఐదు వందల పాయింట్స్ అయితే ఉన్నాయి, ఐదు వందల కాయిన్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా డే సెవెన్ అయితే ఎక్కువ వస్తున్నాయి, డే ఫోర్టీన్ కూడా ఎక్కువ వస్తున్నాయి, డే ట్వంటీ వన్ ఎక్కువ వస్తున్నాయి, డే ట్వంటీ ఎయిట్ కూడా మనకైతే ఎక్కువ అయితే వస్తున్నాయండి. సో ఈ అవకాశాన్ని ఎవరు కూడా వదులుకోవద్దండి. అందరూ కూడా నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారంగా చేసుకుంటూ వెళ్ళండి, మీకైతే క్లారిటీగా ఈ ప్రాసెస్ అయితే అర్థమవుతుందండి. సో చూసినట్లయితే ఇప్పుడైతే మనం క్లోజ్ నొక్కేద్దాము. క్లోజ్ నొక్కేసిన తర్వాత మీరు ఇక్కడ క్లారిటీ గమనించినట్లయితే మన యాప్లో మనకు సంబంధించిన సమాచారం ఏ విధంగా చూపిస్తుందో యాజ్ it ఈస్గా మనకైతే ఇక్కడ మళ్ళీ చూపిస్తుంది. చూసుకోండి, ఇక్కడ మీరు కావాలనుకుంటే ఇక్కడ మొత్తం చూసినానండి, టోటల్ సప్లై ఎంత ఉంది, అదేవిధంగా మైగ్రేషన్లోకి అయితే ఎంత ఉంది, ఎంత వెళ్ళింది అని కూడా మనమైతే ఇక్కడ తెలుసుకోవచ్చండి. ఇక్కడ చూసారు కదా, ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష పది లక్షలు కోటి పది కోట్లు వంద కోట్లు వెయ్యి కోట్లు. చూసారు కదండి, లక్ష ఎనభై ఆరు సారీ అండి ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు అనుకోవచ్చు. అంత అమౌంట్ అయితే మనకైతే ఉందండి. సో ఇదైతే చాలా చాలా పెద్ద ప్రాజెక్టేనండి. కంట్రీ వైజ్గా చూసినట్లయితే ఇక్కడ ఏ దేశంలో బాగా పర్ఫార్మెన్స్ చేస్తున్నారు అనేది, దాంతోపాటు మనం ఏ కంట్రీ అనేది కూడా చూపిస్తుంది. ఇక్కడ ఇండియా చూసుకోండి, మొత్తం మన సప్లై వచ్చేసి రెండు వేల కోట్లు, రెండు వేల కోట్ల కాయిన్స్ అయితే మనకైతే ఉన్నాయని చెప్పుకోవచ్చండి. సో ఈ యొక్క ప్రాసెస్ మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఈ విధంగా మీరు కూడా ఖచ్చితంగా చేసుకోవచ్చు. ఈ ఈవెంట్లో మీరు పాల్గొన్నట్లయితే తెలిసిపోద్దండి అన్ని విషయాలు కూడా. మీరు ఈ విధంగా నేను చేసినట్టు ప్రతిరోజు కూడా వచ్చి ప్రతిరోజు కూడా వచ్చి అయితే మీరు ఇక్కడ ఈ డైలీ చెక్ అయితే చేసుకోవాలండి. సో నేను ఇప్పుడు చేశాను కదా, ఆ బాక్స్ అయితే నాకు మళ్ళీ వాళ్ళు చూపించలేదండి. రేపు మళ్ళీ వస్తాను కదా, అప్పుడైతే నాకు ఇక్కడ చూపించదండి. సో మీరందరూ కూడా ఇలా చేసుకొని కోరుకుంటున్నాను. అలా చేసుకోవడం ద్వారా ప్రతిరోజు కూడా రఫ్గా అయితే ఇక్కడ ఐదు వందల కాయిన్స్ అయితే వస్తున్నాయి. ఈ ఈవెంట్ మొత్తం కూడా మనకైతే క్లియర్ అవ్వాలి. ఇంకో విషయం అండి, చూడండి ఇక్కడ ఇక్కడ ఏం రాశారు, rewards are granted based on total attendance days if if not consistency. చూసారు కదండి, ఈ యొక్క ఈవెంట్ మొత్తం పూర్తయిన తర్వాత మన యొక్క వ్యాలెట్లోకి అయితే ఇవి రావడం అయితే జరుగుతుంది. Rewards are automatically given after completing the check in on the same day అని కూడా చెబుతున్నారు. ఓకే, ఒకసారి మన యాప్ ఓపెన్ చేసుకొని చూసుకుందామండి. యాప్లోకి అయితే ఇంకా ఇది ఐదు వందల పాయింట్స్ అయితే మనకు రావాల్సింది, ఇంకా యాడ్ అయితే కాలేదండి. సో ఈ విధంగా అయితే ఉంటుందండి. మనకి కొన్ని గంటల తర్వాత యాడ్ అయిద్దో తర్వాత యాడ్ అయిద్ది మనకైతే కొంచెం క్లారిటీగా అయితే రావాల్సి ఉంది. అది నేను మీకు కనుక్కొని చెబుతాను, అది నేను మీకు కనుక్కొని చెబుతానండి. సో మీరందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క డైలీ యాక్టివిటీ బోనస్ అయితే చేస్తారని కోరుకుంటున్నానండి. మీరు కూడా ఖచ్చితంగా యాప్ అనేది క్లోజ్ డిలీట్ చేసి ఎక్కించడం ద్వారా మనకైతే మన మైనింగ్ టైం అనేది రీసెట్ అవుతుందని చెప్పాను కదా. చూడండి అక్కడ మైనింగ్ టైం అనేది రీసెట్ అయింది. వేరే అకౌంట్ ట్రై చేయడం కోసం ఈ అకౌంట్ లాగిన్ చేశానండి. సో మనకైతే మైనింగ్ టైం అనేది రీసెట్ అయితే అయిపోయింది. మీ కాయిన్స్ అయితే ఎక్కడికి పోవండి, కంగారే పడద్దు. మీ కాయిన్స్ అయితే ఎక్కడికి ఖచ్చితంగా పోవండి. ఇంకా తర్వాత దీంట్లో నెక్స్ట్ ప్రాసెస్ ఏమిటి, మన ఫ్రెండ్స్ని రెఫర్ కూడా చేయండి మీరైతే వీలైనంత వరకు కూడా. ఇంకా దాంతోపాటు మనకి ఏ విధంగా ఎక్కువ సంపాదించుకోవచ్చు కాయిన్స్ అనేది మొత్తం కూడా వివరణ అయితే నేను ఖచ్చితంగా ఇస్తానండి, గమనించాలి అందరూ కూడా. ఇంకా దాంతోపాటు మన వ్యాలెట్ క్రియేషన్ అనేది ఏ విధంగా చేయాలని అడుగుతున్నారండి, మీకు ఆ వీడియో కూడా వస్తుంది త్వరలోనే. సో వెయిట్ చేయండి అందరూ కూడా, మంచిగా మైన్ చేసుకుని కోరుకుంటున్నానండి ఈ యొక్క వీడియోలో చూసినట్లు. సో ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని అందరూ కూడా షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా కోరుకుంటున్నాను. Thank you.